హాయ్ అండి, మన దగ్గర ఏవైనా సరే మనము సరుకులు తెచ్చుకున్నప్పుడు కొద్ది కొద్దిగా మనకి ఇట్లా ప్యాకెట్లలో మిగిలిపోతాయి కదండి. అలాంటప్పుడు ఇలా కొంచెం మనం గ్యాస్ దగ్గర హీట్ చేసి దీన్ని కొంచెం వేడి మీద ఉన్నట్టే ఇలా నొక్కి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా అది అందులో నుంచి పడిపోకుండా ఉంటుంది. కొంచెం ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఎక్కడైనా చిన్న చిన్న హోల్ ఉన్నా కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి హీట్ చేసేసుకుంటే సరిపోతుందండి. మనము ఓన్లీ గోధుమ పిండి ఇట్లాంటివి సగం సగం అలాగే పక్కన పెట్టుకున్నా కూడా పురుగు పట్టేస్తుంది కదా. ఇలా చేయడం వల్ల ఏమంటే మనకు త్వరగా అది ప్యాకింగ్ లాగా అయిపోతుంది కాబట్టి మనకి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. అలాగే కొద్ది కొద్దిగా మిగిలిపోయి పడేసే బదులు కూడా మనకి ఈ విధంగా ప్యాకింగ్ అనేది ఉండిపోతుందండి. మనము అటు ఇటుగా పెట్టడం వల్ల ఏమంటే అన్నీ పడిపోతాయి, ఒకదాంట్లో ఒకటి కలిసిపోతాయి కదా. సో ఈ విధంగా జస్ట్ అట్లా హీట్ చేసి కొద్దిగా దూరంగానే పెట్టి హీట్ చేసామనుకోండి, ప్లాస్టిక్ కాబట్టి త్వరగా మెల్ట్ అవుతుంది. ప్లాస్టిక్ని వేడి చేయడం మంచిది కాదు కదా, అంటే వచ్చేటివే మనకు ప్లాస్టిక్లో కాబట్టి మనం ఈ విధంగా చేసి స్టోర్ చేసుకోవచ్చు. రసం పొడి ఇలాంటివి కూడా మనం ఈ విధంగా చేసేసుకోవచ్చు అండి. మనం ఎక్కువ వాడము, ఇవి స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది ప్యాకింగ్ లాగైతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎంతమంది ఇలా ట్రై చేస్తారు అనేది కామెంట్ చేయండి. నేనైతే ఇలాగే చేస్తాను, ఎందుకంటే నాకు కొద్ది కొద్దిగా మిగులుతూ ఉంటాయి. సో వాటిని అలాగే పెట్టకుండా అటు ఇటు అవ్వకుండా ఇలా ప్యాక్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను. చూసారు కదా ఎంత ఈజీగా ప్యాకింగ్ అయితే అయిపోయిందో. నచ్చితే లైక్ చేయండి. Thank you so much.